నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. పశ్చిమ బెంగాల్లో ఏం జరుగుతుంది? ఎందుకంటే ఒక సంఘటన, ఒక అమానవీయ అమానవీయమైన సంఘటన జరిగితే దానిని కవరప్ చేసుకోవడానికి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం నానా తంటాలు పడుతోంది. ఆ ప్రభుత్వం ఇలా వ్యవహరించడం ఇది తొలిసారి కాదు. దురదృష్ట దురదృష్టవశాత్తు ఏమైందంటే ఇంతకు ముందు ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు అది సుప్రీంకోర్టు వరకు రాలేదు. ఈసారి ఆర్జీకర్ హాస్పిటల్లో నైట్ డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్పై అత్యాచారము, హత్య జరిగిన తర్వాత దాని మీద వచ్చిన ప్రతిస్పందన కారణంగా సుప్రీంకోర్టు ఈవేళ ఆ కేసుని సుమోటోగా టేకప్ చేసింది, తరతరగా టేకప్ చేసింది. టేకప్ చేసినప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన చేసిన కామెంట్స్ చాలా హార్ష్గా ఉన్నాయి. అంటే it's not a small thing ఆయన చేసిన కామెంట్స్. ఇదంతా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, అంటే మిగిలిన వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తే, అంటే రాజకీయ పక్షాలు కాబట్టి ఇప్పుడు రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళు చేసిన కామెంట్ విషయంలో కానీ, లేదా ప్రతిపక్షాలు చేస్తున్న కామెంట్స్ విషయంలో కానీ మమతా బెనర్జీ చాలా సీరియస్ అవుతుంది. అంటే ఆమె ఎంతవరకు వెళ్ళింది అంటే కాంగ్రెస్ వాళ్ళని మీరు సిద్ధరామయ్యని, సిద్ధరామయ్య ఇది కర్ణాటక ముఖ్యమంత్రి, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నాడు కదా, ఆయన రిజైన్ చేయమంటారు అనే వరకు వెళ్ళింది. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు తప్పు పట్టింది. సుప్రీంకోర్టునే ఉంటుంది ఆమె. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేది ఏమిటంటే, ఒకటి అసలు సంఘటన జరిగిన వెంటనే ప్రిన్సిపాల్ ఎందుకు స్పందించలేదు, that is one. Second, ఆమె సుప్రీంకోర్టు అడిగిన ఇది ఏమిటంటే, అసలు ఒక కళాశాల మీద అన్ని వందల మంది వేల మంది దాడి చేస్తే పోలీసులకు తెలియకుండా ఎలా ఉంటుంది? మూడు, ఆధారాలు ఎలా ఎరేజ్ అవుతాయి? అండ్ అంటే పో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతాపం అంతా డాక్టర్ల మీద ఎలా చూపిస్తుంది? ఇవంతా ఈ వ్యవహార శైలి ఏమిటి అని చెప్పి చాలా సీరియస్గా అడిగింది. బహుశా దీనికి సమాధానం చెప్పిన వాళ్ళు అంత ఇచ్చేస్తారు. ఇందాకనే ఒక పావు గంట ఇరవై నిమిషాల క్రితం ఒక డిబేట్లో చూస్తే, నేషనల్ ఛానల్ డిబేట్లో చూస్తే, టీఎంసీకి చెందిన ఒక స్పోక్స్ పర్సన్ సమ్ బసు ఏదో ఉంది పేరు, I could not recall it, ఆయన ఏమంటాడంటే ఫేక్ న్యూస్ చాలా ఎక్కువ, ఈ విషయం ఇది ఆర్జీకర్ సంఘటన విషయంలో ఫేక్ న్యూస్ చాలా ఎక్కువ ప్రచారంలోకి వచ్చింది. అంటే స్టేట్ గవర్నమెంట్ టార్గెట్ చేస్తూ తప్పుడు సమాచారాన్ని సోషల్ మీడియాలో చాలా ఎక్కువ ఇచ్చేశారు. సుప్రీంకోర్టు కూడా దాని ప్రభావంలో పడిపోయిందని అనుమానం ఉంది అని అంత వ్యాఖ్య. అంటే టీఎంసీ ఇప్పటికి కూడా ఏం భావిస్తోంది అంటే సుప్రీంకోర్టు లాంటి సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి లాంటి వాళ్ళు కూడా, చంద్రచూడ్ లాంటి వాళ్ళు కూడా, వాళ్ళు సోషల్ మీడియా ప్రభావం వాళ్ళ మీద కూడా వాళ్ళు తీర్పు ఇచ్చారనే స్టేజ్ వరకు వెళ్ళే వెళ్ళే పరిస్థితి కనపడుతుంది. సంభవం అంటే ఇప్పుడు సమస్య ఏమిటి అంటే మనం గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, ఎవరైనా మమ్మల్ని తప్పుపడితే వాళ్ళు రాష్ట్రానికో దేశానికో అన్యాయం చేస్తున్నారన్నట్టు రాజకీయ పార్టీ నాయకులు రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్నాయి. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా తప్పు పడితే ఆ తప్పు పట్టిన వాళ్ళు అంటే గతంలో మిత్రపక్షాలుగా ఉన్నవాళ్ళు లేదా వీళ్ళ అధికారంలోకి వచ్చిన మిత్రపక్షాలు ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు వాళ్ళు కామెంట్ చేస్తే రాజకీయంగా దీన్ని వాడుకోవడానికి చేస్తున్నారు అంటారు. అంటే వాస్తవం ఎవరు మాట్లాడినా వాళ్ళు రాజకీయాల కోసమే చేస్తున్నారు అంటే మరి ఇప్పుడు సుప్రీంకోర్టు చేసే తప్పుని వాళ్ళు ఎలా సమర్థించు సుప్రీంకోర్టు చే చెప్పిన తప్పుని ఎలా సమర్థించుకుంటారు? లేదు. అంటే ఏమిటి అంటే just throw the throw the dirt, మురికి మీద పడేస్తే కడుక్కుంటూ ఉంటారు అని. ఇది చాలా సహజంగా జరిగే వ్యవహారం. ఇది ఇది రాజకీయాల్లో జరుగుతుంది. ఇక్కడ కూడా సుప్రీంకోర్టు కూడా తప్పుడు ఆధారాల ప్రాతిపదికన ఈరోజు కామెంట్స్ చేసింది అని వీళ్ళెవరు మన తృణమూల్ కాంగ్రెస్ నాయకులు చెప్పడం చూస్తుంటే ఎట్లుంది అంటే they are not ready to accept facts. రెండోది, అసలు సిబిఐ కూడా వీళ్ళు ఎప్పుడు ఇచ్చారు? హైకోర్టు అరెస్ట్ చేసిన తర్వాత ఇచ్చారు, ముందు ఇవ్వలేదు. సో అసలు అక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కంట్రోల్లో ఉందా ఇంకోటి అంటే బహుశా లేదు లేదు అని తెలుస్తూనే ఉంది. ఎందుకంటే ఈ సంఘటనలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళలో ఇది హాస్పిటల్ మీ ఏది రేప్ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారని అనుమానం వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలేదు. This is first thing. Second thing, hospital మీద దాడి చేసిన వాళ్ళలో కూడా అందరు కీపించిన అరెస్ట్ చేయలేదు, కొంతమంది మాత్రమే అరెస్ట్ చేశారు. అయితే ఇంకా అది పన్నెండో పంతొమ్మిది ఏదో ఫిగర్ ఉంది, అది ఇంకా పెరిగితే పెరగచ్చు, but all are not arrested. మూడోది, అసలు పోలీసులకు తెలియకుండా ఇంతమంది హాస్పిటల్ ఎలా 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 దాడి చేయగలుగుతారు? ఇది మౌలికంగా సుప్రీంకోర్టు కూడా అడుగుతున్న క్వశ్చన్. మరి దీనికి తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా సమాధానం చెప్తారో మనకు తెలియదు, కానీ surely it is a total collapse of system in West Bengal. Let us see what happens. AVADHANAM.